హలో ఫ్రెండ్స్, ఈరోజు టమాటా నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే టమాటా పచ్చడి ఇది నేను పక్కా కొలతలతోన పర్ఫెక్ట్గా ఎవరైనా సరే ఈజీగా పెట్టుకునే విధంగా చూపించాను కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. సో ఇక్కడ నేను 1 కేజీ టమాటా చేసి చూపిస్తున్నాను. మీరు కేజీ టమాటా అయినా పెట్టుకోవచ్చు, హాఫ్ కేజీ టమాటా అయినా చేసుకోండి. నేను చూపించే కొలతలు మీరు హాఫ్ కేజీ అయితే దాంట్లో సగం తీసుకోండి. సో చూసారు కదా, ఇలా మంచిగా కొంచెం పండిన టమాటాలు తీసుకొని మంచిగా కడిగేసి తడి లేకుండా మంచిగా తుడిసేసి పెట్టుకోండి. సో దీనికి ఇంకా ఏమేం కావాలో చూపిస్తాను. పర్ఫెక్ట్గా కొలతలతో చెప్తాను అన్నాను కదా. ఇక్కడ చూసారు కదా, ఎల్లిపాయలు ఒక 4 గడ్డలు చిన్న సైజులో ఉన్నాయి నావి. ఇక్కడ 4 గడ్డలు ఎల్లిపాయలు ఇలా పొట్టు తీసి పెట్టుకున్నాను. వీటిని నేను మీకు 4 గడ్డలు అని చెప్పాను కదా, ఇవి నేను మీకు ఇలా పావు కప్పు స్పూన్తో చూపిస్తున్నాను. ఒకవేళ మీరు అలా 4 గడ్డలు ఎల్లిపాయలన్నా తీసుకోండి, ఇలా స్పూన్ కొలతలతోన్నా తీసుకోండి. ఇది హాఫ్ కప్పు. ఇవైతే మన అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా, ఇలా హాఫ్ కప్పు. సో చూసారు కదా, ఆ 4 గడ్డలు మనకి పర్ఫెక్ట్గా హాఫ్ కప్పు అయిపోయింది. సో చూసారు కదా, ఇలా కప్పు మెజర్మెంట్తో అయినా మీరు తీసుకోండి, లేదంటే ఈరోజు నేను గ్రామ్స్లో చెప్తున్నాను, అలా గ్రామ్ స్కేల్ ఉంటే మీ దగ్గర అలా గ్రామ్ స్కేల్తో అయినా తీసుకోండి. సో ఇది 2 స్పూన్ల జీలకర్ర మెంతుల పొడి, అంటే 1 స్పూను జీలకర్ర 1 స్పూను మెంతుల పొడి. సో ఇది కూడా ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా మనకి ఈ స్పూన్ అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా, ఇలా 1 టేబుల్ స్పూను జీలకర్ర పొడి ఇలా నిండుగా తీసుకోండి. ఒకవేళ ఈ స్పూను కూడా మీ దగ్గర లేదనుకుంటే మన నార్మల్ స్పూన్తో అయినా వేసుకోండి. కొంచెం తక్కువగా మెంతులు, కొంచెం చేదు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మెంతులు కొద్దిగా తక్కువ తీసుకోండి. ఈ రెండు తీసుకొని కలిపేసుకొని రెండు వేయించి మంచిగా చల్లారిన తర్వాత పొడి చేసి పెట్టుకున్నాను. సో అది జీలకర్ర మెంతుల పొడి. అలాగే చింతపండు. ఈ చింతపండు చూసారు కదా, ఇలా కట్టెలు లేకుండా మంచిగా పొట్టు, దీనికి ఇక్కడ వెనక భాగంలో చూపిస్తున్నాను కదా, దీనికి కూడా ఇలా పొట్టు లేకుండా నీట్గా చేసి పెట్టుకోండి. ఇది 50 గ్రాములు, 1 కేజీ టమాటాకి 50 గ్రాముల చింతపండు. ఇది కూడా నేను హాఫ్ కప్పుతో చూపిస్తున్నాను. ఇలా చూసారు కదా, ఇలా నిండుగా ఒత్తేసుకుంటే ఇలా ఒక హాఫ్ కప్ అయిపోయింది. ఇది హాఫ్ కప్పు తీసుకోండి. లేదు మీరు మెజర్మెంట్తో తీసుకుంటామంటే 50 గ్రాముల చింతపండు. మీరు ఒకవేళ హాఫ్ కేజీకి చేస్తున్నారనుకోండి, దీంట్లో సగం తీసుకోండి. ఇది నెక్స్ట్ కారం. మనకి కారం 100 గ్రాముల కారం. ఒకవేళ మీది కారం చాలా స్పైసీగా ఉందనుకోండి, నాది కారం చాలా స్పైసీగా ఉందండి, అందుకని 100 గ్రాములకి కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను. సో చూపిస్తున్నాను కదా, దానికి చూసారు కదా, కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను. మరి కారం చాలా ఉంది నాది కారం కాబట్టి కొంచెం తక్కువ తీసుకున్నాను. మీది నార్మల్ కారం ఉందనుకోండి, దీన్ని నిండుగా తీసుకోండి.
సో ఇలా ఇది 100 గ్రాముల కారం. 1 కేజీ టమాటాకి 100 గ్రాముల కారము, లేదంటే హాఫ్ కప్పు కారం పొడి. అలాగే ఆవపొడి, ఇది కూడా ఇదే స్పూన్తో నిండుగా మంచిగా నిండుగా తీసుకొని ఇవి కూడా మంచిగా దూరగా వేయించి పొడి చేసుకోండి. ఈ రెండు చల్లారిన తర్వాత పొడి కొట్టుకోండి. సో ఇది 4 స్పూన్ల మెంతి పొడి, అలాగే 50 గ్రాముల ఉప్పు అలాగే 50 గ్రాములు తీసుకోండి. ఇంక ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక ఇక మనం చట్నీ రెడీ చేసేసుకుందాం. సో చూసారు కదా, ఇక్కడ స్టవ్ మీద కొంచెం మందపాటి గిన్నె పెట్టుకోండి, ఎందుకంటే మనం టమాటాలని ఎక్కువసేపు ఉడికించాలి. మనకి టమాటా ఎంత ఎక్కువసేపు ఉడికితే మనకి అన్ని రోజులు నిల్వ ఉంటుందండి. ఇది ఒక్కటే మనకి టమాటా చట్నీకి గుర్తుపెట్టుకోవాల్సింది, చాలాసేపు ఉడికించుకోవాలి. అలాగే తడి తగలకుండా ఉంటే ఒక 5-6 నెలలైనా ఈజీగా ఉంటుందండి. సో చూసారు కదా, ఇలా గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలు వేసుకోండి. ఇంకా నూనె అవన్నీ ఏమీ వేయద్దు, డైరెక్ట్ టమాటాలు వేసి మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక 10 నిమిషాల తర్వాత చూసారా, ఇలా నీరంతా మంచిగా పైకి వచ్చేసింది. మనకి నీరు వచ్చింది కదా, ఈ నీరంతా పోయేంత వరకు ఉడికించాలండి. ఇది ఒక్కటే మనకి టమాటా చట్నీకి కొంచెం టైం పట్టే ప్రాసెస్. మీరు గుర్తుపెట్టుకోండి, కేజీ టమాటా తీసుకుంటే ఖచ్చితంగా మీరు గంటన్నర ఉడికించుకోవాల్సిందే, లేదు అంటే గంటంబావు, ఖచ్చితంగా మాత్రం గంటంబావు ఉడికించుకోండి. సో చూసారు కదా, నాకు ఒక అర్ధ గంట అయిన తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది మొత్తం వేసేయండి. ఇది అస్సలు కడగకండి. నేను ఇంతకుముందే చెప్పినట్టు టమాటా పచ్చడికి తడి తగలకూడదు, అట్లా అయితేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కాబట్టి తడి తగలకూడదు కాబట్టి డైరెక్ట్ అలాగే వేసేయండి. అది వేసేసి ఇక మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకుందాము. సో టమాటా అది చింతపండు వేసాం కాబట్టి మధ్య మధ్యలో బాగా కలుపుతూ ఉండండి, అడుగు పడుతూ ఉంటుంది ఇక చింతపండు వేశాక. ఇక నెక్స్ట్ ఇంకొక 15 నిమిషాల తర్వాత, అంటే చింతపండు వేసిన మళ్ళీ ఒక 15 నిమిషాల తర్వాత మనం ఎల్లిపాయలు తీసుకున్నాం కదా, దాంట్లో ఒక సగం వరకు వేయండి. మిగతా సగం అలాగే ఉంచేసుకోండి. ఫస్ట్ ఒక సగం వేసి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చెప్పాను కదా, టమాటా పచ్చడికి ఒకటే ఒకటి అండి, ఎక్కువసేపు ఉడికిస్తూనే ఉండాలి. అది పెట్టేసుకొని మనం మిగతా పని చేసుకున్నా పర్వాలేదు. సో చూసారు కదా, నాకు ఒక 40 నిమిషాలు అయిందండి పెట్టి. చూసారు కదా, ఇంకా ఇంత నీళ్ళు ఉంది. సో ఈ నీరంతా మనకి ఇంకిపోవాలి, అప్పుడైతేనే మన చట్నీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చాలా మాడిపోతూ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఒక నిమిషం పాటు అలా, ఒక నిమిషం అయిన తర్వాత మళ్ళీ ఒక నిమిషం అయిన తర్వాత అలా కలుపుతూ ఉండండి. సో చూసారు కదా, ఇలా గంట సేపు అయింది నాది పెట్టేసి దగ్గర దగ్గర. ఇప్పుడు చూసారు కదా, ఇలా మంచిగా దగ్గర ఉడికిపోయింది. ఇంకొక 10-15 నిమిషాలు పెడదాము.
సో ఈ టైంలో ఇంకా ఎక్కువసేపు కలపండి, చాలా తొందరగా మాడిపోతుంది. సో ఇక ఫైనల్కి వచ్చేసింది మన చట్నీ. సో పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అసలు ఏ మాత్రం నీళ్ళు లేకుండా మంచిగా గట్టిగా మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో ఇది ఎంత క్వాంటిటీ అయిందో చూసారు కదా. ఇలా ఉడికిన తర్వాత ఇంక ఇప్పుడు చూసారు కదా, స్టవ్ బంద్ చేశాను. ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసి ఇది మంచిగా, సో చూసారు కదా, ఒక స్పూన్ అయ్యింది మనకి. గిన్నె నిండా పెట్టుకుంటే ఇంతవరకు ఉడికితే మనకి ఇంకా చట్నీ అస్సలు పాడవదండి. ఇంక ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత జస్ట్ మిక్సీకి పట్టండి, కచ్చపచ్చగా పట్టేసి ఇంకా పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ మనం వేరే కడాయి తీసుకొని 1 కేజీ చట్నీకి 2 కప్పులు మనం తీసుకున్నాం కదా హాఫ్ కప్పు, అదే కప్పుతో 2 కప్పుల పల్లి ఆయిల్. ఇక్కడ నేను పల్లి ఆయిల్ తీసుకున్నాను. పల్లి ఆయిల్ అయితే మనకి చట్నీకి బాగుంటుంది కదా. ఇలా ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత మన మిగతా ఎల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కచ్చపచ్చగా దంచుకోండి. ఇలా దంచుకున్న ఎల్లిపాయలు వేసుకొని 1 స్పూను జీలకర్ర, అలాగే ఒక 2 స్పూన్లు వేసుకోండి జీలకర్ర, ఒక 2 స్పూన్ల ఆవాలు. ఇలా వేసేసుకొని సిమ్ములో పెట్టుకొని ఇలా మంచిగా ఎల్లిపాయలు ఇలా చూసారు కదా, ఇలా మంచిగా ఫ్రై అయిన దాకా స్టవ్ బంద్ చేసేయండి. స్టవ్ బంద్ చేసిన తర్వాత కంప్లీట్గా మన ఆయిల్ అనేది చల్లారిన తర్వాత ఇంకెప్పుడు మనం పొడులు కలుపుకుందాము. సో చల్లారిన తర్వాత ఇప్పుడు మనం 50 గ్రాముల ఉప్పు తీసుకున్నాం కదా, 50 గ్రాముల ఉప్పు, అలాగే ఆవపొడి, అలాగే కారం, ఇవన్నీ వేసుకోండి. ఇక జీలకర్ర మెంతుల పొడి, ఇంక ఇవన్నీ వేసి కలిపేసి ఇక మనం రెడీగా మిక్సీ పట్టుకున్నాం కదా చట్నీని, అది కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోండి. సో చూపిస్తున్నాను కదా, ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టండి, మెత్తగా పట్టకండి. జస్ట్ అలా ఒక్కసారి అలా తిప్పేసి బంద్ చేయండి. అలా పట్టిన చట్నీని కూడా నూనెలో వేసి మంచిగా ఇది కూడా మిక్సీ చేసి ఇప్పుడు మీరు చెక్ చేసుకోండి, పర్ఫెక్ట్గా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి ఉంటాయి. ఉప్పు కారము అన్నీ ఇలా కలిపేసి ఇంకా ఇప్పుడు దీన్ని మీరు గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఒక 5 మంత్స్ అయినా మంచిగా ఉంటుందండి. అసలు తడి తగలకుండా ఉంచుకోండి, 5 మంత్స్ 6 మంత్స్ పాడవకుండా మంచిగా ఉంటుంది. సో ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి ఈ టమాటా పచ్చడి. మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు రెగ్యులర్గా నేను పోస్ట్ చేస్తుంటాను కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.